డిసెంబర్ 15 యోహాను సువార్త 20వ అధ్యాయము 24 నుండి 29 వచనములు. ఆధునిక కాలంలో తెలివైన వ్యక్తి ఇలా చెబుతాడు, మర్మాన్ని కలిగి ఉండే ఏ విశ్వాసాన్ని నేను ఇష్టపడను. నేను మొదట దాన్ని చూసి ఆ తరువాత నమ్ముతాను. క్రైస్తవ్యం ఇలా జవాబిస్తుంది, ఈ లోకం నుండి నీవు వెళ్ళిపోతే తప్ప నీవు మర్మాన్ని నివారించలేవు. సైన్స్ విషయంలో ఏమి చేయాలని చెప్పబడిందో విశ్వాసం విషయంలో కూడా అదే చెప్పబడింది. మొదట నీవు నమ్మాలి, అప్పుడు నీవు చూస్తావు. అయితే ఒకవేళ నేను చూస్తే నేను నమ్ముతాను అనేది ఆధునిక సంశయవాది మొర. నీవు నమ్మే దైవిక బోధ కోసం తగ్గించుకుంటేనే నీవు త్వరగా చూస్తావు అనేది క్రైస్తవ్యం జవాబు. హేతువుకు పైనున్నవి నమ్మలేమని, క్రైస్తవ సత్యానికి సత్య సిద్ధాంతానికి మించిన బలమైన రుజువు కావాలని ఈ ఆధునిక లోకంలో జీవిస్తున్న వందల మంది ప్రజలు చెబుతున్నారు. తోమా వలె వారు నమ్మకముందు మొదట చూడాలి. కానీ ఇదంతా చెప్పే వ్యక్తులు జీవితాంతం రుజువు మీద మాత్రమే నిలబడలేకపోతున్నారనేది అద్భుతమైన విషయం. ఇతరుల నివేదిక మీద, అది సత్యమనే దాని గురించిన వారి నమ్మకం మీద వారు నిరంతరం పనులు చేస్తున్నారు. వారి దేహం, కుటుంబాలు, డబ్బు విషయంలో వారు వ్యవహరించే తీరు వారి ఆత్మల విషయానికి వచ్చేసరికి తిరస్కరిస్తారు. ఈ లోక విషయాల్లో వారు చూడకుండా అన్ని విషయాలను నమ్మి వారి నమ్మకం మీదనే ప్రవర్తిస్తారు. అయితే నిత్యలోకానికి సంబంధించిన విషయాల్లో వారు చూడనిది నమ్మరు. వారు సంభావ్యత వాదనను తిరస్కరిస్తారు. వాస్తవానికి హేతువాదం వల్లే అహేతుకం, అసంబద్ధమైనది మరొకటి లేదు. తోమా మరియు సంఘం ప్రయోజనం కోసం ప్రభువు ఒక సూత్రాన్ని తెలియజేయడం ఆశ్చర్యమేమీ కాదు. చూసి నమ్మేవారి కంటే చూడక నమ్మేవారు ధన్యులు. ధ్యానం కోసం చూడడమే నమ్మడం అని లోకం చెబుతుంది. నమ్మడం చూడడమే అని దేవుడు చెబుతున్నాడు.